ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ విజయోత్సవ సన్నాహక సభకు విచ్చేసిన పెద్దలు, మా స్ఫూర్తి ప్రదాత బంగారు లక్ష్మణ గారికి, కె లక్ష్మణ గారికి, సోదరుడు ధర్మపురి అరవింద్ గారికి మరియు ఫ్లోర్ లీడర్ మహేశ్వరన్న గారికి, జిల్లా అధ్యక్షులు పల్లె గంగారెడ్డి గారు, సత్యన్న గారికి, మిగతా నాతోటి శాసనసభ్యుడు సూరన్న గారికి, కొద్దిలో మిస్ అయిన సోదరులు అందరికీ, మిగతా వేదిక మీద అలంకరించిన మిగతా పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి మీ అందరికీ నా యొక్క నమస్కారం. చాలా మంది మాట్లాడుతూ పార్టీ ఏం చేయాలి, అభివృద్ధి పథకాలు కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో విజయాన్ని సాధించాలంటే ఏం చేయాలి, దేశం గురించి మోడీ గారు ఏం చేస్తున్నారు అవి చెప్పారు.
ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడారు.
మరి నేనేం మాట్లాడాలి? ఈ మధ్యన ప్రతి ఒక్కడు అంటున్నాడు, అన్న ఏంది కాంగ్రెస్ మీద అట్లా పడుతున్నావు, పెద్దోళ్ళని కూడా చూస్తలేవు, చిన్నోళ్ళని చూస్తలేవు. అదే చెప్తున్నా, నా దృష్టిలో కాంగ్రెస్ వాడు ఖలిస్తాడు ఒకటి, ఖలిస్తానేమో దేశం బయట నుండి దేశం మీద చూస్తున్నాడు, కాంగ్రెస్ వాడేమో దేశం నుండి దేశం మీద కోరుకుంటున్నాడు. వయసులో కూడా పట్టించుకుంటే అంటున్నాడు, ఎందుకు పట్టించుకోవాలి? కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అన్నోని నేను ఎందుకు పట్టించుకోవాలి? కాంగ్రెస్ పార్టీ ఈ సిఏ చట్టాన్ని వ్యతిరేకించే మీ జగిత్యాల ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిని ఎందుకు పట్టించుకోవాలి? అదే చెప్తున్నాను, ఎవరైనా సరే ధర్మానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా వాడు 70 ఏళ్ళున్నాడా, వాడు 90 ఏళ్ళున్నాడా, వాడు 99 ఏళ్ళున్నాడా, నో, don't care. ఎవరైనా సరే నిన్న కాక మొన్న 70 సంవత్సరాలు ముళ్ళలాగా గడ్డం వేసుకొని ఒక్కడు మాట్లాడుతాడు నల్గొండల ఉత్తమ్ కుమార్ రెడ్డి అలియాస్ యూసఫ్ ఖాన్. ఎవరో వాళ్ళు సిఏఏ చట్టాలు ఎందుకు రానివ్వు? సిఏ తయారు చేసింది భారత రాజ్యాంగం. కాబట్టి చెప్తున్నా, దయచేసి గోవులను చంపిండ్రు, సాధువులను చంపిండ్రు, హిందువులను చంపిండ్రు. ఎవరు మాట్లాడతారు వాళ్ళ గురించి? గోవులను చంపిండ్రు, సాధువులను చంపిండ్రు, హిందువులను చంపిండ్రు. నిన్న కాక మొన్న ఇప్పుడున్న సిరిసిల్ల శాసనసభ్యుడు అంటాడు, జై శ్రీరామ్ అంటే అన్నం పెడతారా అంటాడు.
జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతుంది, అదే అన్నం. చెంగిచెర్లలో అవమానాలు, సందేశ్ ఖాళీలో మానాలు, కాశ్మీర్ వ్యాలీలో పానాలు, బాణాలు పోయి మానాలు పోయి అవమానం అన్నం ఎందుకు అని అడుగుతున్నా. పానమే పోయినప్పుడు అన్నం ఎందుకు, మానమే పోయినప్పుడు పానం ఎందుకు? మనం బతకాలా, ఈ దేశంలో గౌరవం ఉండాలా, రానున్న తరాలు ప్రపంచాన్ని ఏలాలంటే ఒక్కటే ఒక్క నినాదం, జై శ్రీరామ్ చెప్పండి. కాబట్టి చెప్తున్నా, కురువృద్ధులు మాట్లాడే భాష లేదు, మాకు స్ఫూర్తి నింపాల్సిన వాళ్ళు, రాజకీయ పాఠాలు నేర్పాల్సిన వాళ్ళు, అడుగడుగున హిందువుల మీద అవమానం, అడుగడుగున ఎవరో విదేశాలు, ఇటలీ వాస్తవాలు, సోనియా గాంధీ గారు మన దేశానికి వచ్చి మన పౌరసత్వాన్ని పోతే ఈరోజు మన దేశంలో హిందువులను బయటికి వెళ్ళమంటున్న విదేశాలు ఎవరు ఎందుకు అడగరు? దానికి సమాధానం ఒకటే, ఓట్. దానికి సమాధానం ఒకటే, బాంబులు పట్టకుర్రి, తుపాకులు పట్టకుర్రి, ఎవరిని కొట్టకుర్రి, ఎవరిని తిట్టకుర్రి. దానికి ఒకే ఒక సమాధానం, ప్రజాస్వామ్యంలో ఉన్నది ఓటు. మనం అడుగడుగున అవమాన పాలవడం, అడుగడుగున అసహ్యంగా మాట్లాడడం. ఇంకా స్థానికంగా చెప్పాలంటే నిజామాబాద్ ప్రాంతంలో ముందే నాకు ఈ జీవన్ రెడ్డి అనే పదాలు నాకు వారికి ముందు అనిపించాయి. ఒక జీవన్ రెడ్డి గారు అయిపోయాడు, ఏ జీవన్ రెడ్డి గారు ఇప్పుడు ఇక టీవీ జీవన్ రెడ్డి పని. ఒకటే చెప్తున్నా, దయచేసి మనం ఈ దేశంలో అభివృద్ధి కావచ్చు, ఆత్మ గౌరవం కావచ్చు. ఎవరు ఇప్పుడు చూడండి, ఈ రోజే మన ప్రియతమ ప్రధానమంత్రిని ఏమంటున్నారు, దక్షిణాదికి బుల్లెట్ ట్రైన్ పెడతామంటున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, దక్షిణాదిలో బుల్లెట్ తెస్తామంటున్నారు, బుల్లెట్. ఇది కొడుకులు చేసేవారు. కాబట్టి కాంగ్రెస్ వాడు ఎప్పుడు హిందువులకు ప్రథమ శత్రువు. జవహర్లాల్ నెహ్రూ దేశాన్ని చీల్చిండు, ఇందిరా గారు దేశాన్ని నమ్మింది. వీళ్ళు ఎప్పటికి కూడా దేశానికి ప్రథమ శత్రువులు ఎవరున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు. మీరు చెప్పండి, వీధి వీధికి వెళ్ళండి, అభివృద్ధి చెప్పండి, ఉచిత బియ్యం కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ చెప్పాలంటే వందల కొద్ది చెప్పండి అభివృద్ధి గురించి. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి ఏం లేదు. ఒక్కసారి ఇక్కడ మళ్ళా పానం పోస్తే మన పానాలు ఉంటాయి. కాంగ్రెస్ ఎవరైతే పానం పోస్తామో
మన పానాలు ఉంచరు కాంగ్రెస్. దానికి ఉదాహరణ చెంగిచెర్ల. గుణపాఠం తెచ్చుకోండి, ప్రజలను మేల్కొల్పండి, చైతన్యపరచండి. మీరు ఎవరిని కొట్టకండి, కానీ తన్నులు తిన. మీ జగిత్యాల బస్ కండక్టర్ జరిగిన సంఘటన నుండి బస్సుల సంఘటన అడుగడుగున అవమానాల పాలవుతుంది. ఈ కాంగ్రెస్ ఉంటే ఏది ఇష్టపడదు హిందువులని.
కాబట్టి దయచేసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మనం ఈ దేశంలో గౌరవంగా ఉండాలా. మన భవిష్యత్ తరాల సోదరుడు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం. ఈ రోజు నరేంద్ర మోడీ గారు దేశానికి కాదు, ప్రపంచానికి అవసరం, ప్రపంచానికి. ఇక ఇక్కడున్నాడు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు మాట్లాడే భాష చూడండి, అంటే పరిపాలన కూడా ఎలా ఉండాలి. నరేంద్ర మోడీ గారి మాటలు చూడండి, మన బీజేపీ ముఖ్యమంత్రి ఒకటేమో మానవం బాబు అంటాడు, మాజీ ముఖ్యమంత్రి ఏమో అగ్గి పెడతా అంటాడు. అంటే ఇలా భాషలు చూడండి, ఎటువంటి నైతిక విలువ లేని, నాయకత్వాల లక్షణాలు లేని మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్న ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు ఒకరు. ఇప్పుడు ఏదైతే ఎన్నికలలో ఏ వాగ్దానాలు చేశారో అవి ఏం నెరవేర్చలేదు, దాని గురించి ఏం ఇబ్బంది పడకండి. ఒకటే ఒకటి, ఈ దేశంలో ఏదున్నా అభివృద్ధి కావాలన్నా, ఆత్మాభిమానం ఉండాలన్నా, మనం గౌరవంగా బతకాలన్నా, ఈ రోజు మనం గెలవాలన్నా ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ.
మోడీ ఉంటేనే అన్ని ఉంటుంది, మోడీ గారు లేకపోతే ఏమీ లేదని చెప్పండి. అభివృద్ధి కావాలన్నా, ఆత్మగౌరవం కావాలన్నా, అవమాన పాలు కావాలన్నా ఈ రోజు మీ విజయకాంక్షకు ప్రతిరూపాలు మేము. మీ కళ్ళలో చూసే విజయకాంక్ష, మీరు గెలిపించిన వ్యక్తులను మేము, మీరు గెలిపించి నిలిచి గెలిచి కొట్లాడిన వాళ్ళం. కాబట్టి ఈరోజు దయచేసి తెలంగాణ వ్యాప్తంగా సోదరుడు అరవింద్ వారు ఈరోజు నేను రాజకీయాలకు రావడానికి కారణం, ముఖ్యంగా భారతీయ జనతా రావడానికి కారణం ఆ సోదరుడు అరవింద్ గారు. ఈ రోజు నేను తెలంగాణ వ్యాప్తంగా గుర్తింపు వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ కారణం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఉంటేనే మనం అందరం ఉంటాము, గౌరవంగా ఉంటాము. ఇంకా చాలా విషయాలు మాట్లాడే పెద్దలు ఉన్నారు. సోదరుడు చెప్పినట్లు 25 నాడు నామినేషన్తో పాటు ఒకవేళ ఒక్కడొక్కడు అక్కడొక్కడు తప్పిపోయినా జూన్ 5 నాడు మాత్రం తప్పిపోకండి విజయోత్సవానికి. అక్కడ తప్పిపోయినా జూన్ 5 నాడు మాత్రం విజయోత్సవాలు ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక మెజార్టీతో గెలిచే మన స్థానం కావాలి. మీ తలలు నిలవాలి, మా తలలు నిలవాలి. ఈ తలలన్నీ ఢిల్లీలో వెలగాలి. ఒక్కటి చెప్తున్నాను, అభివృద్ధి కావాలంటే చూడండి, కాంగ్రెస్ సెంట్రల్లో అధికారంలో కాంగ్రెస్, ఇక్కడ అల్ట్రాస్ లేని బీఆర్ఎస్, వీళ్ళతో ఒరిగేది ఏం లేదు. మనము సుమారు 12 సీట్లు గెలిపించుకుంటే ఒక 5 కేంద్ర మంత్రులు అవుతే, మనము 4 ఎంపీలు ఉంటేనే 9 లక్షల కోట్లు తెచ్చుకున్న వాళ్ళం. ఒకవేళ 12 మంది ఎంపీలు, 4 కేంద్ర మంత్రులు అయితే సుమారు 30 లక్షల కోట్లు తెలంగాణకు తెచ్చుకొని, దాంతో పాటు బుల్లెట్ ట్రైన్ తెచ్చుకొని తెలంగాణని సస్యశ్యామలం చేసుకొని, ఈ దుర్మార్గులు కాంగ్రెస్ అలియాస్ ముస్లిం లీగ్ పార్టీని ఎట్లా నిర్మూలించాలో పెద్దవాళ్ళు చూసుకుంటారు. అవన్నీ తర్వాత విషయాలు మాట్లాడతాం. కాబట్టి దయచేసి గెలవడం కంపల్సరీ. నిజామాబాద్ ప్రత్యేకంగా చెప్తున్నా, నిజామాబాద్ ఎందుకంటే బోధనోడు ఒకడు, వాడు జగిత్యాల ఒకడు పగవాటి మా ఇద్దరి మీద నిధులు రావాలన్నా, రైళ్లన్న పారు రావాలన్నా బ్యాగులంటే కంపల్సరీ పార్లమెంట్ సభ్యులు గెలవడం ముఖ్యం. మీరందరూ మీ గురించి, మీ భవిష్యత్ తరాల గురించి, ఈ దేశం గురించి ఒక్కసారి ఆలోచించి మీ పవిత్రమైన ఓటుని కాకుండా ప్రజలను మేల్కొల్పండి. మీరు ఎట్లన్నా బీజేపీ బూత్ అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు, కానీ నాయకులు అన్నప్పుడు లక్షలాది మందిని ప్రేరేపించడం, ఉత్సాహపరచడం, ఉద్రేకపరచడం, చైతన్యపరచడం, ఇవన్నీ చేసి ఈ తెలంగాణని అత్యధిక మెజార్టీని గెలిపించుకొని భారత మాతకు రుణం తీర్చుకున్నామని. రెండోది, ఈ రోజు ఒక పెద్ద నాయకుడు చెప్పారు, అన్న మీరు రావట్లేదు పార్టీకి, భారతీయ జనతా పార్టీ యాక్టివ్ ఉంటలేరంటే నన్ను ఎవరు, మీ అందరికి వర్తిస్తుంది, ఇది మీ అందరికి మొత్తం అందరికి వర్తిస్తుంది. అన్న నన్ను ఎవరు పిలవట్లేదు, ఇప్పుడు అవసరం లేదు అని అన్నాడు అన్నట్టు. అయితే నేను ఒకటే మాట అన్నా, అన్న మన అవసరం ఎవరికి ఉన్నా లేకున్నా భారత మాతకుందన్నా మన అవసరం అని చెప్పిన. భారత మాతకు మన అవసరం, మీ అందరి అవసరం. వ్యక్తులను పట్టించుకోకండి, నాయకులను పట్టించుకోకండి, ఎవడన్నా చిన్న ఏమి ఇబ్బంది పడకండి, కానీ మీ అందరి అవసరం, మనందరి అవసరం ఈ భారత మాతకుంది. ఈ భారత మాత రుణం తీసుకొని ఈ భారతదేశ వెలిగే దేశ పాల్పంచుకొని ఈ విజయంలో భాగస్వాములు అవుదామని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి.
ధన్యవాదాలు. ఇప్పుడు మన మధ్యలో భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకులు శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.